ఈ రోజు మనం చిత్తూరు జిల్లాలో మొబైల్ ఫోన్స్ ఏవైతే సరే రికవరీ చేశాను ఇది ఆరో దశ ఇప్పటి వరకు సుమారుగా మనం పదిహేడు వందల మొబైల్ ఫోన్స్ ఎవరైతే వాసయో వాటిని రికవర్ చేయడం జరిగింది ఈ ఆరో దశలో సుమారుగా రెండు వందల పది మొబైల్ ఫోన్స్ టెన్ మొబైల్ ఫోన్స్ మనం రికవరీ చేశాను రీసెంట్గా చూసినట్లయితే నేను జాయిన్ అయిన తర్వాత ఐదో దశలో మూడు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి కూడా వాళ్ళు ఒరిజినల్ ఓనర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఇందులో ఎటువంటి ఎఫ్ఐఆర్ రిజిస్ట్ చేసే ప్రాసెస్ లేదు ఎవరికైనా సరే మన మినిట్స్లో ఎక్కడైనా సరే మొబైల్ ఫోన్ కనుక పోయినట్లయితే మన చాట్ నెంబర్ ఉంది లో దానికి హాయ్ అని మెసేజ్ చేసినప్పుడు మనం దానికి గూగుల్ ఫామ్ పంపించడం జరిగింది ఈ ఫామ్ దానిలో ఐఎన్ఏ నంబర్ అండ్ అదర్ ఆటోమేటిక్ మొబైల్ నెంబరు వాళ్ళ పేరు ఎక్కడ పోయింది దీని డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించి మనం ఒక డేటాబేస్ మెయింటైన్ చేస్తుంటాం ఎప్పుడైతే సరే అందరూ యూసింగ్ బేస్ యాక్టివేట్ చేసిన తర్వాత మనం దాన్ని ట్రాక్ చేసేసి వాటిని రికవరీ చేసి జరుగుతుంది సో ఈ ప్రాసెస్ లో ఫైవ్ వరకు మొబైల్ ఫోన్స్ రికవరీ చేశాము సిక్స్ టెన్ మొబైల్స్ మనం చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మనం రికవర్ చేసాం రీసెంట్ గా మన ఎలక్షన్స్ లో చాలా బిజీగా ఉన్నా సరే ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేశాము చార్ట్ బోర్డ్ కూడా లాస్ట్ టైం మీరు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఉన్న మినిమం స్టాఫ్ తో దాన్ని రియాక్టివేట్ చేసేసి ఈ మొబైల్ ఫోన్స్ అన్ని కూడా రికవరీ చేయడం జరిగింది అండ్ ఈ టూ హండ్రెడ్ టెన్ మొబైల్స్ వర్త్ అరౌండ్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది అండ్ దీనిలో మన మన జిల్లాలోనే కాకుండా మన దగ్గర పోయిన వాళ్ళు పశ్చ రాష్ట్రంలో ఉన్న ఈవెన్ కర్ణాటకలో తమిళనాడులో ఉన్న కూడా అక్కడ దాకా కూడా మన వాళ్ళు వెళ్ళి ఈ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది